హలో అందరికీ welcome to Swathi ముచ్చట్లు. ఈరోజైతే ఫ్యామిలీ అందరం కలిసి పెద్దపల్లి జిల్లాలో ఉన్న అతి పురాతనమైన దేవాలయము ఓదెల మల్లన్న స్వామి టెంపుల్కి వచ్చినాము. మల్లన్న స్వామి టెంపుల్కి అయితే మేము ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వచ్చి పట్నాలు వేయించుకుంటాము. ఈసారి అయితే చాలా పబ్లిక్ ఉండే అనమాట. ఎందుకంటే ఇప్పుడు దగ్గరలో మేడారం ఉంది కదా, మేడారంకి వెళ్లే ముందు ఖచ్చితంగా అందరూ ఓదెల మల్లన్న స్వామి టెంపుల్కి, వేములవాడకి, అట్లా ఇంటి దేవుని దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఆ తర్వాతే అమ్మవారి టెంపుల్కి వెళ్తారు కదా. సో అట్లా మేము ఈసారి వచ్చేసరికి అయితే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. మల్లన్న స్వామి టెంపుల్కి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మల్లన్న స్వామి టెంపుల్లో అన్నింటికన్నా ఎక్కువగా పిల్లలకి నచ్చే విషయం నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. ఇంకా మేమైతే పట్నం ముందు కూర్చున్నాము. ఇట్లా ఒగ్గు వాళ్ళు వచ్చి మనం తీసుకొచ్చుకున్న బియ్యము, పచ్చపిండి, తెల్లపిండి వాటితోని మంచిగా పట్నాన్ని వేసి పట్నం చెప్తా ఉంటారు. పట్నం వేసే అంతసేపు కూడా ఇద్దరు ఒగ్గులు, అంటే తినతో పాటు ఇంకో అతను కూడా వస్తారనమాట. ఆ దేవుని కథ చెప్తూ, అంటే వాళ్ళ స్లాంగ్లో మంచిగా అనిపిస్తుంది. సో దేవుని కథ మనకి చెప్తూ పట్నం వేస్తారు. అట్లా వాళ్ళు కథ చెప్తూ పట్నాన్ని వేస్తారు. పట్నం మీద వేసిన ముగ్గు కూడా చూసిలా శివయ్యకు సంబంధించింది. శివయ్య డోలు అలంకరించి అక్కడ ఇంకా పట్నం వేస్తారు. ఫస్ట్ అయితే ఇంకా పసుపు గౌరమ్మను పెట్టి ఆ తర్వాత మల్లన్న స్వామి విగ్రహాన్ని పెట్టి అక్కడ ఇంకా అందరి పేర్లు చెప్పుకుంటూ పూజ చేస్తారు. మల్లికార్జున స్వామి టెంపుల్కి వస్తే ఆ పసుపు బొట్టు పెట్టగానే మన ఫేస్లో ఎక్కడో తెలియని కళ వచ్చేస్తుంది కదా. ఇంకా బొట్టు పెట్టి చేతికైతే దారాన్ని ఒగ్గు వాళ్ళే కడతారు మనందరికీ. మన పేరు పేరు చెప్పుకుంటూ తండ్రి వీళ్ళని వీళ్ళ ఫ్యామిలీని మంచిగా క్షేమంగా చూడు అని చెప్పేసి ఒగ్గు వాళ్ళు దేవుని కథ చెప్పుకుంటూ మనల్ని అందులో ఆ కథలో కలుపుకుంటూ వాళ్ళు అట్లా పూజలు చేస్తారు. మంచిగా అనిపిస్తుంది. ఇంకా పట్నం అయితే సక్సెస్ఫుల్గా అయిన తర్వాత మళ్ళీ పట్నాన్ని మన వేలిముద్రలు వేసి తండ్రి తండ్రి ఆశీర్వాదాలు మనకు వచ్చేలాగా మంచిగా బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా అక్కడే నియర్ బై చెట్లు ఉంటాయి కదా, సో ఆ చెట్ల కింద బోనం చేస్తారనమాట దేవుని దగ్గర. బోనాన్ని లోపలికి దేవుని దగ్గరికి తీసుకురాకుండా అక్కడికే ఒగ్గు వాళ్ళు వచ్చి అక్కడ బోనం చెల్లిస్తారు. ఇక్కడ స్పెషల్గా ఏంటంటే
శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ మునిరాజు గారు nine triple six eight two eight double two three. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును.
ఈ బోనాన్ని ఐదు రకాల కూరగాయలతో చేస్తారనమాట. అందుకే ఎక్కడ లేని టేస్ట్ వస్తుంది. ఎప్పుడూ తినని పిల్లలు కూడా, అంటే కాకరకాయ కూడా కలుపుతారు అందులో, ఆ కాకరకాయ కూడా తీయగానే అనిపిస్తుంది అక్కడ ఆ టెంపుల్లో తిన్నప్పుడు మస్తు అనిపిస్తుంది అనమాట. ఇట్లా మల్లన్న స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు పచ్చి పులుసు, ఐదు రకాల కూరగాయలతో చేసిన ఆ కర్రీ అండ్ ఇంకా స్వీట్ అన్నము చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా ఇక్కడ ఒగ్గు వాళ్ళు అయితే వచ్చి మంచిగా ఒగ్గు అంటే బోనం చెల్లించి మన పేర్లన్నీ చదివి ఆ తర్వాతే మనం ఆ బోనం తినడానికి ఉంటుంది. మా పిల్లలు దేవుని గట్టిగా దండం పెట్టుకున్నట్టున్నారు. ఎందుకో తెలుసా, అంత బిజీలో ఉన్నా కూడా వాళ్ళ డాడీని ఎక్కడ తీసుకెళ్ళిలో చూసిల్లా బొమ్మల దగ్గరికి.
ఇట్లా తింటిమోలేమో, ఇట్లా ఒక అడుగు వస్తా నేను నేను ఒక అడుగు వస్తానే.
జాతరకు వచ్చినామంటే చాలు ఖచ్చితంగా పిల్లలకి బొమ్మలు కొనియాల్సిందే కదా.
విగ్రహం అయ్య- లేదు మనది ఇక్కడిది, పగిలింది అప్పుడు.
సో మంచిగా ఒక నాలుగైదు బొమ్మలు అయితే పట్టించుకున్నారు. ఎన్ని టాయ్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళకి జాతరకి వెళ్తే అవి కొనియాల్సిందే.
తిన్నాక వద్దాందా?
అవి ఇంటికి కూడా పోవు, అక్కడే సగం ఖరాబ్ చేసుకుంటారు, అయినా కొనియాల్సిందే.
ఆ, సరే, తిన్నాక వద్దాందా?
ఇంకా మంచిగా దేవుని దర్శనం అయిపోయిన తర్వాత అదే రోజు ఇంకా ఓదెల నుంచి అయితే హైదరాబాద్కి ట్రైన్లో రిటర్న్ అయిపోయినాము. వీడియో నచ్చిందా? ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ట్రైన్లో అమ్మే పల్లీలు మీకు ఇష్టమా? కామెంట్ చేయండి. Thank you.